ఇండియన్ రెడ్ క్రాస్ society Hyderabad జిల్లా శాఖ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ జిల్లా శాఖ చైర్మన్ మామిడి భీమరెడ్డి అధ్యక్షతన ఇండియన్ రెడ్ క్రాస్ society Telangana శాఖ జనరల్ సెక్రటరీ శ్రీరాములు ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రెడ్ క్రాస్ స్టేట్ ఎంసీ మరియు స్టేట్ ట్రెజరర్ ఓ శ్రీనివాస్ రెడ్డి మరియు రాష్ట్ర red cross blood bank committee అధ్యక్షులు డాక్టర్ బి విజయభాస్కర్ గౌడ్, బెజవాడ సుబ్బలక్ష్మమ్మ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా భీమరెడ్డి మాట్లాడుతూ, చలివేంద్రం అనేది ప్రజల దాహార్తిని తీర్చేందుకు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన ఉచిత మంచినీటి కేంద్రమని, కొత్త కుండలలో చల్లని మంచినీరు పేదవారికి అందించడం దీని ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ హైదరాబాద్ జిల్లా శాఖ వైస్ చైర్మన్ కె విజయకుమారి, జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యులు ఏవి రాష్ట్ర సందేశ్, వీరమణి, కె నాగేందర్, సారా, ప్రసన్న, రాణి, జ్యోతి, మాజీ ఎంసీ మెంబర్ మహమ్మద్ రియాజుద్దీన్, కళావతి, భాగ్యలక్ష్మి, విజయలక్ష్మి, రాకేష్, అభిషేక్, అసీఫ్ నగర్ మండల కన్వీనర్ పిఈ రవికుమార్, జిల్లా కార్యాలయ సిబ్బంది సత్యలక్ష్మి, వెంకట్, సత్యనారాయణ, గోపాల్, సందీప్ మరియు రెడ్ క్రాస్ వాలంటీర్లు, అభిమానులు హాజరై విజయవంతం చేశారు.
టోటల్లీ కల్తీ. మీరు పాలను చెక్ చేయండి. పాలలో కొద్ది పసుపు వేస్తే అదే కలర్ ఉంటే ఒరిజినల్, చేంజ్ అయితే దాంట్లో మిక్స్ అయినట్టు.
కంకణబద్ధులై, రథసారథులై, సేవా తత్పరులై ముందుకొచ్చి మన అధ్యక్షులను, ప్రధాన కార్యదర్శి.
నా పేరు ఇండియన్ రెడ్ క్రాస్ society Hyderabad district chairman. నా పేరు మామిడి భీమరెడ్డి. ఈరోజు గత సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి ప్రారంభిస్తున్నటువంటి చలివేంద్రాన్ని ఈరోజు కూడా ప్రారంభించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా జస్టిస్ చంద్రయ్య గారు అండ్ రాష్ట్ర రెడ్ క్రాస్ ప్రధాన కార్యదర్శి శ్రీరాములు గారు, స్టేట్ ట్రెజరర్ ఓఎస్ రెడ్డి గారు, నారాయణ, జస్టిస్ నారాయణ గారు, అదేవిధంగా మరో సెక్షన్లో సిసిఐ కార్యవర్గాన్ని డిక్లేర్ చేయడానికి విచ్చేసినటువంటి మా అన్నయ్య నేరెళ్ళ మాలాద్రి గారు, అదేవిధంగా సతీష్ బాబు నేషనల్ సెక్రటరీ. ఈరోజు ఏదైతే కన్జ్యూమర్ సొసైటీ యొక్క కార్యవర్గాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. దాంట్లో ఉపాధ్యక్షులుగా, ముఖ్యంగా ఉపాధ్యక్షులుగా వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా సుప్రభ గారు డిక్లేర్ చేయడం జరిగింది. మిగతా కార్యవర్గాన్ని చేయడం జరిగింది. త్వరలో అందరినీ కూడా ఏకతాటిపై తెచ్చి హైదరాబాద్లో ఏదైతే కన్జ్యూమర్స్ వల్ల మోసగారుల ద్వారా, దగాకోర ద్వారా ఏదైతే మోసపోతున్నారో వారందరినీ కూడా అరికట్టడానికి మనకు సిసిఐ ముందుంటుందని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క నేషనల్ ఫౌండర్ అధ్యక్షుడైనటువంటి డాక్టర్ అనంత్ శర్మ గారు మరియు అరుణ్ కుమార్ గారు, ప్రీతి మేడం గారికి, సురరాజు గారికి, హరిబాబు గారికి, అదేవిధంగా ఇప్పుడే ఇక్కడ వచ్చేసినటువంటి సతీష్ బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మేము మీరు ఏదైతే మాపై నమ్మకం పెట్టి మాకు ఈ బాధ్యతలు ఇచ్చి పనిచేయమన్నారో, మీకు వన్ ఇయర్లో మేము ఏంటి అనేది మీకు చేసి చూపిస్తాం. హైదరాబాద్లో కానీ తెలంగాణలో ఎక్కడ కూడా ఎలాంటి నేర ఘోరాలు జరగకుండా మేము అరికట్టడానికి మా యొక్క టీం ముందుంటుందని చెప్పి, మిగతా కన్జ్యూమర్స్ అందరం కూడా కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రారంభిస్తాం. ఈ నెల లాస్ట్ వీక్లో ఒక 2 డేస్ ప్రోగ్రామ్ కూడా పెట్టబోతున్నాం.
నేను హరిప్రియ, GC committee members, Consumer Confederation of India. So sir Malyadri sir డీటెయిల్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక కన్జ్యూమర్గా మనం ఏం చేయాలనేది మల్యాద్రి సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇప్పుడు ఫామ్ అయిన కొత్త కమిటీ అండ్ ప్రెసిడెంట్ భీమిరెడ్డి సార్ ఆధ్వర్యంలో ఇప్పుడు ఫామ్ అయిన కొత్త కమిటీకి శుభాకాంక్షలు. అందరూ చాలా ఉత్సాహంగా అండ్ చాలా ఎంకరేజ్మెంట్తో ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు కమిటీ మెంబర్స్ అందరూ. వాళ్ళకి సో వాళ్ళ విధులు నిర్వర్తించడంలో చాలా మంచి సహకారంతో అందరూ ముందుకు సాగాలని నేను ఆశిస్తున్నాను. సో ఇప్పుడు ఇందులో ఏంటంటే, ఇప్పుడు మీకు అందరికీ కేడిఎం గోల్డ్ గురించి తెలిసి ఉంటుంది ఆల్మోస్ట్. కేడిఎం గోల్డ్ అంటే ఏంటి, నాన్ కేడిఎం గోల్డ్ అంటే ఏంటి అనేది. ఇప్పుడు చూస్తే KDM gold and non KDM gold అనేది లేదు, ఓన్లీ హాల్ మార్క్ మాత్రమే ఉంది. సో ఈ హాల్ మార్క్ తీసుకురావడానికి మా chief patron, Consumer Confederation of India chief patron doctor Anand Sharma గారు 20 ఏళ్ళుగా పోరాడి ఈ హాల్ మార్క్ అనేది మ్యాండేటరీ చేయించారు నేషనల్ లెవెల్లో కన్జ్యూమర్ మినిస్ట్రీ వాళ్ళతో చెప్పి చెప్పి చెప్పి. సో ఇలాంటి ఒక్కొక్క మైల్ స్టోన్స్ మేము ఎన్నో దాటుకొని వచ్చినాము కన్జ్యూమర్ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నుంచి. అండ్ మా Consumer Confederation of India under Central Consumer Ministry as an apex బాడీగా వర్క్ చేస్తుందని చెప్పడంలో చాలా సంతోషిస్తున్నాము. సో ఇక్కడ కూడా మనమందరూ సో ఇట్లాంటి ఒక బాడీలో మనము ఒక మెంబర్స్ అయినందుకు, ఒక కమిటీలో మనం ఉన్నందుకు చాలా సంతోషించాలని, మన విధులను చాలా ఉత్సాహంగా నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. అందరూ ఇప్పుడు కొత్తగా ఏంటంటే బిఐఎస్ కేర్ యాప్ అనేది బిఐఎస్ వాళ్ళు ఇచ్చారు. సో మీరు అందరూ బిఐఎస్ కేర్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ 750 ఐటమ్స్ గురించి అందులో ఐఎస్ఐ మార్క్ కానీ, అగ్మార్క్ కానీ, ఇట్లాంటివన్నీ మీరు నిత్యావసర వస్తువులు కానీ, లేకపోతే ఇలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ, లేకపోతే ప్రెషియస్ గోల్డ్, సిల్వర్ ఐటమ్స్ కానీ, సో వీటన్నిటి యొక్క తరతరాల గురించి చెప్పడానికి ఆ యాప్లో మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. So thank you so much.
Consumer Confederation of India రాష్ట్ర నాయకులందరినీ మరి భీమిరెడ్డి అధ్యక్షతలో మన వైస్ ప్రెసిడెంట్ ఏవి రావు, సుప్రభ గారిని జనరల్ సెక్రటరీగా, ఇంకా ఇతరులందరినీ కూడా అధికారాలు ఈరోజు ప్రమాణం ద్వారా వాళ్ళకి అందించడం జరిగింది. మా సోదరుడు భీమిరెడ్డి గారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సంస్థ ద్వారా అనేక మహత్తరమైనటువంటి సేవలు అందించారు. ఇప్పుడు ఈ Confederation of India, Consumer Confederation of India ద్వారా సేవలతో పాటు న్యాయాన్ని కూడా త్వరితగతిన ప్రతి కన్జ్యూమర్కి తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఆధ్వర్యంలో మంచి జరిగి త్వరితగతి న్యాయం అందుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో ఒక సందర్భంలో కన్జ్యూమర్ అవుతారు. ఆ కన్జ్యూమర్ కంటిని నీళ్లు కనుక బయటకు వస్తే ఆ దేశం, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందదు. మరి రాష్ట్ర, దేశ, ప్రపంచ అభివృద్ధి చెందాలంటే కన్జ్యూమర్కి ఉన్న సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎటువంటి డెఫిషియన్సీ అనేది లేకుండా, నెగ్లిజెన్స్ లేకుండా ఉండాల్సిన, చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, మ్యానుఫ్యాక్చరర్స్ మీద, డిస్ట్రిబ్యూటర్స్ మీద ఉంది. మరి వాళ్ళు సకాలంలో సరైన రీతిలో అటువంటి సేవలు అందించడం వల్ల అనేక అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఇప్పుడున్న కొత్త యాక్ట్లో వచ్చిన పవర్స్లో డెత్ పెనాల్టీ కూడా శిక్షగా వేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక పోలీస్ అధికారిని కూడా తీర్పులు అమలు పరిచేందుకోసం మరి ఏర్పాటు చేశారు. ఉచితంగా ఇంటర్నెట్ ద్వారా ఇంటికాడ కూర్చొని మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ కంప్లైంట్ని త్వరితగతిన విచారించేందుకోసం ఈ కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా పనిచేస్తుంది, సరైన సలహాలు ఇస్తుంది. అంతేకాకుండా వీళ్ళల్లో కొంతమందిని వాళ్ళ డిమాండ్ ఏంటంటే స్టేట్, డిస్టిక్ కన్జ్యూమర్ కోర్ట్స్లో మెంబర్స్గా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి కూడా జాబ్స్ ఇస్తే వీళ్ళు న్యాయం చేస్తారు. దానికోసం వాళ్ళు పోరాడుతున్నారు. ఖచ్చితంగా దాంట్లో విజయం సాధిస్తారని, అదేవిధంగా నేషనల్ లెవెల్ శర్మ గారు, ఇతర నాయకులందరూ కూడా మన హరిప్రియ గారి ఆధ్వర్యంలో దీనికోసం పోరాడతారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
Please like, share, subscribe and comment G3 Media.